అందరికీ నమస్తే అండి. బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడం బహుశా చాలా చోట్ల పోలీసులకు ఇష్టం లేదేమో, లేదా అనిల్ కేసులో పోలీసులు ఈవెన్ ప్రభుత్వంలో కూడా కొంతమంది సహకారంగా అతనికి ఇంటర్నల్గా సహకరించేలా వ్యవహరిస్తున్నారేమో. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా రకరకాల పరిణామాలు పోలీసుల యొక్క నిర్లక్ష్యాన్ని, అలసత్వాన్ని, అతనికి పోలీసులు అందిస్తున్న సహకారాన్ని బయటపెడుతూనే ఉన్నాయి. అతను అరెస్ట్ అయినప్పుడు అతనికి ఆ గుంటూరు పోలీస్ స్టేషన్లో వీఐపీ ట్రీట్మెంట్ ఇవ్వడం, అతన్ని గుంటూరు నుంచి రాజమండ్రి తరలించే క్రమంలో ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి భోజనం పెట్టించడం, ఒక రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తిని. సో అలా ప్లస్ అతనికి మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి ఇచ్చే ముందు కనీసం అతను మధ్యంతర బెయిల్ అప్లై చేసినప్పుడు నిజంగా అతని తల్లికి అనారోగ్యం ఉందా లేదా, హాస్పిటల్కి వెళ్తున్నాడా, అతనికి ఇంకా ఎక్కడికైనా వెళ్తున్నాడా అనేది పరిశీలించకపోవడం. తాజాగా ఇది చివరికి ఎక్కడి వరకు వచ్చిందంటే అతన్ని అరెస్ట్ చేసి తొంభై రోజులు దాటింది, అయినా పోలీసులు ఛార్జ్షీట్ వేయలే. అందుకని అనంతపురం కోర్టు, అనంతపురంలో నమోదైన అతని మీద నమోదైన కేసుల్లో అనంతపురం కోర్టు అతనికి బెయిల్ ఇచ్చింది, బోరుగడ్డ అనిల్కి బెయిల్ ఇచ్చింది. కేవలం దీనికి కారణం ఏంటంటే తొంభై రోజులు పూర్తయింది అతన్ని అరెస్ట్ చేసి, కానీ ఛార్జ్షీట్ వేయలే. సాధారణంగా తొంభై రోజుల కంటే ఎక్కువ రోజులు తొంభై రోజుల కంటే ఎక్కువ కాలం పాటు ఆ నిందితుడిని జైలు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని జైల్లో ఉంచాలి అంటే, బెయిల్ ఇవ్వకూడదు అంటే ఛార్జ్షీట్ దాఖలు చేయాలి. ఆ ఛార్జ్షీట్లో అతను చేసిన నేరం యొక్క వివరాలు, ఆ నేర తీవ్రత, అతను బయట ఉండొచ్చా లోపలే ఉండాలా, సో దాని ప్రభావం, పరిణామాలు, దానికి దానికి దానికోసం వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో వెల్లడైన అంశాలు, సాక్ష్యాలు, ఆధారాలు, ప్రాథమికంగా వీళ్ళకి వెల్లడైన అంశాలన్నీ కూడా ఛార్జ్షీట్లో వేయాలి. సో అది కోర్టు పరిశీలించి నిందితుడిని లోపలే ఉంచాలా బెయిల్ ఇవ్వాలా అనేది ఆలోచిస్తుంది. సో తొంభై రోజుల్లోగా ఒకవేళ ఛార్జ్షీట్ దాఖలు కాకపోతే డిఫాల్ట్ బెయిల్ వచ్చేస్తుంది అనమాట. అలా ఈ కేసుల్లో, ఈ అనంతపురంలో నమోదైన కేసుల్లో బోరుగడ్డ అనిల్ కుమార్కి బెయిల్ వచ్చింది. అయితే అతనేమి ఇమీడియట్గా బయటకు వెళ్ళిపోడు, అతని మీద చాలా కేసులు ఉన్నాయి, అతని మీద పీటీ వారెంటే ఇష్యూ అయింది. ఇప్పుడు అనంత అతని మీద అనంతపురంలో నమోదయ్యాయి, అనకాపల్లిలో నమోదైంది, నరసరావుపేటలో నమోదైంది, కర్నూలులో నమోదైంది, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల అతని మీద కేసులు నమోదయ్యాయి. ఒక రకంగా అతని మీద పీటీ వారెంట్ ఇష్యూ అయింది. కేవలం అతను లోకేష్ని లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని దూషించాడు అనే కాకుండా అమరావతిలో ఉన్న ఒక మహిళ కేసులో కూడా అతను ముద్దాయిగా ఉన్నాడు. ఇట్లా కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు అనమాట. సో చాలా అభియోగాలు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి. అందులో ఆయన ఒక రకంగా చాలా కేసుల్లో అతనికి పోలీసులు ఫేవర్గానే వ్యవహరిస్తున్నారు. అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చారు, వాళ్ళ మదర్కి ఆరోగ్యం బాగాలేదని. సరే, అతను ఆయనకాయనే గడువులోగా కాకపోయినా ఆ తర్వాత రోజు ఆయనకాయనే వచ్చి లొంగిపోయాడు. కానీ అది ఇప్పటికీ సంచలనంగానే ఉంది. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ కేసులో ఆయన మధ్యంతర బెయిల్ పొంది బయటకు వెళ్ళాడో, ఆ మధ్యంతర బెయిల్ పొందడానికి ఆయన ఫేక్ డాక్యుమెంట్లు పెట్టాడు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో అదే కేసులో ఆయనకు పూర్తి స్థాయి బెయిల్ రావడం ఖచ్చితంగా విడ్డూరమే.
మన వ్యవస్థల బలహీనత. మన ప్రభుత్వంలో ఈ కేసును వాదిస్తున్న, కేసును పరిశీలిస్తున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క ఉదాసీనత అనుకోవచ్చు. ఈ కేసును డీల్ చేస్తున్న పోలీసుల నిర్లక్ష్య వైఖరి అనుకోవచ్చు. లేదా వ్యవస్థలన్నీ కూడా సర్లే బోరుగడ్డ అనిల్ ఇంకా చాలా కాలం లోపల ఉన్నారు కదా, వదిలేద్దాంలే, లైట్ తీసుకుందాంలే అతని విషయంలో అని అనుకోవచ్చు. కారణం ఏదైనా సరే బయటకు వచ్చిన కారణం అయితే మాత్రం పోలీసులు ఛార్జ్ షీట్ వేయలేదు కాబట్టి కోర్టు బెయిల్ ఇచ్చింది అనేది బయటకు వచ్చింది. సో ఒకవేళ ఛార్జ్ షీట్ వేసి దానిలో అంత సీరియస్నెస్ లేకపోతే కోర్టు బెయిల్ ఇచ్చేస్తుంది. వీళ్ళు అసలు ఛార్జ్ షీటే వేయలేదంటే మరి పోలీసులదే తప్పు కదా. సో ఒకవేళ ఛార్జ్ షీట్ వేసినప్పటికీ బెయిల్ వస్తే పోలీసుల్ని ఎవరు నిందించరు, పోలీసుల్ని ఎవరు అవమ అనుమానించరు. కానీ అసలు ఛార్జ్ షీట్ వేయలేదంటే పోలీసులు తప్పుకు దొరికినట్టే కదా. ఖచ్చితంగా అందరూ అనుమానిస్తారు, ఆరాధిస్తారు. Thank you.